ప్రధాన న్యాయమూర్తి గవాయి గారి మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఈ సభ జరుగుతున్నది. కడప పౌర సమాజం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భారత న్యాయమూర్తి మీద జరిగినటువంటి దాడి దాన్ని ఒక ప్రత్యేకమైన అంశంగా చూడడానికి వీల్లేదు. దీనికి అనేక చారిత్రక నేపథ్యం అనేది ఉంది. రాష్ట్రపతి అయిన ముర్మును కూడా రామ మందిర ప్రారంభానికి పిలవలేదు, పార్లమెంట్ ప్రారంభానికి పిలవలేదు. అంతకుముందు రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ను వాళ్ళ అనేక మందిరాల్లోకి అడుగుపెట్టనివ్వలేదు. భారతదేశంలో మన న్యాయ వ్యవస్థ తమ గుప్పిట్లో పెట్టుకోవాలని చెప్పేసి కేంద్రం ప్రయత్నిస్తున్నది. ఎలక్ట్రల్ బాండ్ విషయంలో సుప్రీంకోర్టు చెప్పిన తీర్పులు కావచ్చు, లేదా బుల్డోజర్ న్యాయస్థానాలు బుల్డోజర్ న్యాయం పనికిరాదని చెప్పేసి గవాయి గారు చెప్తున్న విషయాలు కావచ్చు, ఇవి బీజేపీకి మింగుడు పడని విషయాలు. దాన్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఈరోజు న్యాయ వ్యవస్థను తమ గుప్పిట్లో పెట్టుకోవాలని, న్యాయమూర్తిని బెదిరించాలని కుట్రలో భాగంగానే ఈ దాడులు జరుగుతున్నాయి. ఇప్పుడు రాజ్యాంగాన్ని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉందని వాళ్ళు సనాతన ధర్మం పేరు మీద మళ్ళీ మన ధర్మాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు, మళ్ళీ కుల వ్యవస్థను తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అణగారిన కులాలను విద్యకు వైద్యానికి దూరం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. సమాన అవకాశాలు లేకుండా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా మనుధర్మ శాస్త్రమే మానవ జాతిని, భారత జాతిని విభజించడం అనేది జరిగింది. సమాజంలో కుల వివక్షతను తీసుకొచ్చింది మనుధర్మ శాస్త్రం. శూద్రుల పేరు మీద వారిని విద్యకు దూరం చేయడం జరిగింది, ఆస్తులకు దూరం చేయడం జరిగింది. అలాంటి వ్యవస్థను మళ్ళీ తీసుకురావాలని చెప్పేసి బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్ర చేస్తోందని, అందులో భాగంగానే ఇవాళ ఒక దళితుడు భారతదేశానికి న్యాయమూర్తి కావడాన్ని సహించినటువంటి వాళ్ళు ఈ అభ్యుదయకరమైన తీర్పులు వస్తూ ఉంటే వాటిని వ్యతిరేకించడం కోసమే ఈ దాడిని చేయడం చేయడం జరిగింది. దీన్ని ప్రజాతంత్రవాదులు అందరూ వ్యతిరేకించాలా? ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడ కాపాడాలనుకునే వాళ్ళు, సమానత్వం కావాలని కోరుకునే వాళ్ళు, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని కోరుకునేటటువంటి వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని కోరుకునే వాళ్ళందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క మనువాదుల కుట్రల్ని మనం తెలుసుకొని వాటికి వ్యతిరేకంగా అందరినీ సమీకరించుకోవాల్సిన అవసరం ఉంది.